11 నెలల తర్వాత ఓ అస్థిపంజరం సాయంతో ఓ మర్డర్ కేసును ఛేదించారు మహారాష్ట్ర పోలీసులు. ఈ మోస్ట్ షాకింగ్ క్రైమ్ మిస్టరీ తేల్చేందుకు పోలీసులు ఎంతో కష్టపడాల్సి వచ్చింది. ఈ థ్రిల్లింగ్ స్టోరీ మీరు చూడండి. ఏప్రిల్ 4, 2022న మహారాష్ట్రలోని అమరావతి దగ్గర ఉన్న కత్కాలి అటవీ ప్రాంతంలో అటవీ సిబ్బంది పెట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. వేటగాళ్లు అడవిలోకి వెళ్లారని సమాచారం రావడంతో ఫారెస్ట్ సిబ్బంది ఫారెస్ట్లో తిరుగుతూ ఉన్నారు. ఆ సమయంలోనే ఒక చోట మనిషి పుర్రె కనిపించింది. అంతేకాదు ఎముకలు కూడా ఉన్నాయి. పక్కనే మహిళ చీరతో పాటు కొన్ని బట్టలు కూడా కనిపించాయి. దీంతో ఎవరో హత్య చేసి మహిళను పడేశారు అని అటవీ సిబ్బందికి అర్థమైంది. వెంటనే దగ్గరలోని చికల్దారా పోలీస్ స్టేషన్కు ఫోన్ చేసి విషయం చెప్పారు. మహిళ పుర్రెతో పాటు ఇక్కడ కొన్ని బట్టలున్నాయి, బహుశా హత్య కావచ్చని ఫారెస్ట్ టీం చెప్పడంతో పోలీసులు అక్కడికి చేరుకున్నారు. ఫోరెన్సిక్ టీం ఆధారాలు సేకరించింది. మొత్తం ఎముకలు పుర్రెను సెట్ చేశారు. మొత్తంగా ఇది ఒక మహిళ మృతదేహమని అక్కడే గుర్తించారు. ఇక పక్కనే చీరలు ఇతర బట్టలు కూడా ఉండడంతో ఫోరెన్సిక్ నిపుణుల అంచనా సరిపోలింది. మరి ఆ మహిళ ఎవరనేది పోలీసులు వెతికే పనిలో పడ్డారు. కానీ ఇక్కడ చిన్న ఆధారం కూడా పోలీసుల దగ్గర లేదు. దీంతో మొదటగా జిల్లాలోని మిస్సింగ్ కంప్లైంట్స్ అన్నింటినీ వివరాలు తెప్పించుకున్నారు. చనిపోయిన యువతి వయసు 25 నుంచి 30 ఏళ్లు ఉంటుందని ఫోరెన్సిక్ నిపుణులు నిర్ధారించారు. వాటి సాయంతో అన్ని పోలీస్ స్టేషన్ల నుంచి వివరాలు సేకరించగా చివరకు ఇద్దరు మహిళలు మిస్ అయినట్లు తెలిసింది. వారిద్దరి బంధువులను పిలిపించారు పోలీసులు. ఆ సదరు మహిళలు మిస్ అయ్యి దాదాపు ఏడాది అవుతుందని చెప్పారు. చీరలు బట్టలు చూపించినా వారు గుర్తించలేకపోయారు. పైగా చాలా రోజులుగా పడి ఉండడంతో అవి రంగు కూడా మారిపోయాయి. ఇక తప్పక విధిలేని పరిస్థితులలో పోలీసులు DNA పరీక్షలు చేశారు. సరిగ్గా ఓ మహిళ కొడుకుతో పుర్రె ఎముకల DNA సరిపోలింది. వీరిది అకోలా జిల్లా అకోలి జహంగీర్ అనే గ్రామం. తమ తల్లి 11 నెలలుగా కనిపించడం లేదని పోలీసులకు తెలిపాడు ఆ చిన్నారి. ఆ మహిళ పేరు మహిళి. ఆమె వయసు 26 ఏళ్లు. ఈ మహిళకి తల్లిదండ్రులున్నారు. మహిళ భర్త అనారోగ్యంతో కొడుకు పుట్టిన 3 ఏళ్లకే చనిపోయాడు. ఆ తర్వాత ఎవరితోనో లేచిపోయిందనుకున్నాం, కానీ ఇలా చనిపోయిందని ఊహించలేదని కన్నీరు మున్నీరయ్యారు. ఇక ఈ మహిళ కొడుకును కూడా తామే పోషిస్తున్నామని చెప్పారు. ఇక్కడ నుంచి పోలీసులు విచారణ మొదలుపెట్టారు. మహిళ cell phone out of service అని వస్తోంది. దీంతో ఆమె పాత కాల్ డేటాను పరిశీలించారు. అప్పుడే ఒక వ్యక్తి పేరు బయటకొచ్చింది. అతని పేరు అమోల్ ధర్మోని. ఈ అమోల్ ధర్మోని గ్రామంలో వ్యవసాయం చేసుకుంటూ ఉంటాడు. కాల్ డేటాలో రోజుకు 10 కాల్స్ మహిళ అమోల్ మాట్లాడుకున్నారు. దీంతో అతడిని అనుమానించి అతని విలేజ్కి వెళ్లి అతడిని అదుపులోకి తీసుకుని విచారించారు. అంతే, ఈ అమోల్ మొత్తం కథను పూసగుచ్చినట్లు వివరించాడు. కూలి పని కోసం అమోల్ పొలంలోకి మహిళ వచ్చేది. ఆ సమయంలోనే భర్త లేని మహిళ అతనికి దగ్గరైంది. అమోల్ కూడా పెళ్లి చేసుకుంటానని హామీ ఇచ్చాడు. మహిళ కంటే అమోల్ వయసులో చిన్నవాడు, పైగా అతనికి పెళ్లి కాలేదు. నేను పెళ్లి చేసుకుని నీ కొడుకును కూడా బాగా చూసుకుంటానని హామీ ఇచ్చాడు. ఇతను కారును కూడా నడుపుతూ ఉంటాడు. దీంతో పెళ్లి కాని అమోల్ను పెళ్లి చేసుకుని జీవితంలో సెటిల్ కావాలనుకుంది మహిళ. ఇలా ఆమెతో 3 ఏళ్లు అక్రమ బంధం నెరిపాడు అమోల్. సొంత భార్య మాదిరిగానే ఆమెను చూసుకునేవాడు. ప్రతిరోజు ఆమె ఇంట్లోనే భోజనం చేస్తూ గడిపేవాడు. అయితే ఓవైపు మహిళని పెళ్లి చేసుకుంటానని చెప్పిన అమోల్ మరో యువతిని పెళ్లి చేసుకునేందుకు ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నాడు. ఆమె మీద మోజు తీరిపోయింది. అతని కుటుంబ సభ్యులు పెళ్లి చూపులకు ఏర్పాట్లు చేస్తున్నారని తెలిసి మహిళ అతన్ని నిలదీసింది. నేను ఇక వెయిట్ చేయలేనని బెదిరించింది. లేదంటే గ్రామ పెద్దల దగ్గర పంచాయతీ పెడతానని భయపెట్టింది. దీంతో మహిళ బయటకు వచ్చి గొడవ చేస్తే తనకు పెళ్లి కాదనుకున్నాడు అమోల్. దీంతో మరో ఐడియాకి వచ్చాడు. ఆమెకు కొంత డబ్బిచ్చి తాను వేరే పెళ్లి చేసుకుని ఇల్లీగల్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలనుకున్నాడు అమోల్. అందుకు మహిళ మాత్రం ఒప్పుకోలేదు. పెళ్ళంటూ చేసుకుంటే తననే చేసుకోవాలని చెప్పింది. ఇక చేసేది లేక సరేనన్నాడు. నేను ఎప్పుడు పెళ్లి చేసుకున్నా నిన్నే చేసుకుంటాను, నువ్వు టెన్షన్ పడొద్దులే అని మళ్లీ నమ్మించాడు. అలా మళ్లీ మహిళతో కలిసి సన్నిహితంగా ఉంటూ ఆమెతో ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. జూన్ 2019లో లాంగ్ టూర్ వేద్దామని చెప్పి మహిళని కారులో తిప్పాడు అమోల్. అందుకోసం ఆమె తన కొడుకును తన తల్లి దగ్గరకు అంటే చిన్నారి అమ్మమ్మ ఇంటికి పంపేసింది. చిన్నారిని పంపిన తర్వాత టూర్ మొదలు పెట్టారు. 2 రోజుల పాటు అడవిలో ఎంజాయ్ చేద్దాం, అడవిలోనే అడ్వెంచర్ లైఫ్ ని ఆస్వాదిద్దామని తన ప్రియురాలికి అమోల్ చెప్పుకొచ్చాడు. ఆమె దానికి సరే అంది. మద్యం ఫుడ్ తీసుకొని కారులో అడవిలోకి వెళ్లారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అడవిలో శృంగారం చేసుకుని రోజంతా గడిపారు. ఇక సాయంత్రం సమయానికి మద్యం తాగి వెంట తెచ్చుకున్న ఫుడ్ ని తిని మాటల్లో మునిగారు. ఆ తర్వాత నేను అలా పక్కకి టాయిలెట్కి వెళ్ళొస్తానని చెప్పాడు. అలా వెళ్లిపోయి వెనుక నుంచి వచ్చిన అమోల్ తన ప్రియురాలిని పదునైన కత్తితో గొంతు కోసి చంపేశాడు. అయితే ఆమె కొన ప్రాణంతోనే ఉంది. అలా ఉండగానే పెట్రోల్ పోసి నిప్పంటించేశాడు. పక్కనే ఉన్న ఇంటిపైన కట్టెలను వేసి పూర్తిగా మృతదేహాన్ని కాల్చేశాడు. చీకటి పడుతూ ఉండగానే కారులో పారిపోయాడు అమోల్. 2 రోజుల తర్వాత ఇంటికి తిరిగి వచ్చాడు. ఇక్కడ అమోల్ ఇంటికి రాకపోయినా అడిగేవారే లేరు. కానీ మహిళ ఇంటికి తాళం వేసి ఉంది. 10 రోజులైనా తిరిగి రాకపోవడంతో తల్లిదండ్రులు ఎదురు చూసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులేమో పైపైన విచారణ చేసి వదిలేశారు. ఇటు అమోలేమో మహిళని చంపిన 2 నెలల తర్వాత మరో యువతిని పెళ్లి చేసుకుని ఎంజాయ్ చేస్తూ తన లైఫ్ ని తాను కొత్తగా సాగిస్తూ ఉన్నాడు. కానీ ఫారెస్ట్ సిబ్బంది అడవిలో మృతదేహాన్ని గుర్తించడంతో ఈ నేరమంతా బయటపడింది. కేవలం ఒక అస్థిపంజరం మాత్రమే దొరికింది. ఖచ్చితంగా అది హత్య అయి ఉంటుందని అక్కడ నుంచి ఇన్వెస్టిగేషన్ చేశారు పోలీసులు. నిజంగా పోలీసుల పనితీరుకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. అలా ఒక్క క్లూ కూడా లేకుండా కేసును ఛేదించారు. మరి ఈ పోలీస్ స్టేషన్ ఇన్వెస్టిగేషన్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి కేసెస్ స్టడీ చేయాలనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.